హాయ్ అండి. స్వీట్ తినాలనిపించినప్పుడు బెల్లంతో ఇలా గోధుమ పిండితో స్వీట్ బోండా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఈ స్వీట్ బోండా ఎలా చేశానో ఇంకా గోధుమ పిండను బెల్లంతో చూడండి. చూసారా, ఇలా కొంచెం భలేగా ఉంటుందండి. చూసారా, ఇలాగా చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగుంది. పైన క్రిస్పీగా కరకరలాడుతుంది, కొంచెం లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. గోధుమ పిండి బెల్లంతో ఈ స్వీట్ బోండా నేను ఎలా చేశానో ఒకసారి చూసేయండి. హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. రేపు ఫ్రైడే కదండి, అంతే ఇల్లంతా క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం గిన్నెలన్నీ తోమేసాను అన్నీ. ఈరోజు స్వీట్ బోండా చేస్తున్నానండి. స్వీట్ తినాలనిపించి అయితే ఒక ఏదన్నా ఒక కప్పుతో తీసుకుంటే అన్నీ ఆ కప్పుతో కొలుసుకోవచ్చు. నేను ఒక అరకప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ కప్పుతోనే పిండి వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అలాగే ఒక అరకప్పు నీళ్లు. ఫస్ట్ బెల్లం కరిగించుకున్నాక ఆ తర్వాత పిండి కలుపుకుందామండి. అరకప్పు బెల్లం, అరకప్పు నీళ్లు. స్టవ్ వెలిగించి బెల్లం కరిగించుకుందాం. బెల్లం కరిగాక కొంచెం చల్లారాలి కదండి, అందుకనే ఫస్ట్ బెల్లం కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయేలా కరిగించుకోవాలి. పాకం ఏం వచ్చే పని లేదండి, ఓన్లీ బెల్లం కరిగితే చాలు. ఇంకా కొంచెం ఉందే కరిగిద్దాం. అంతే అండి, బెల్లం కరిగిపోయింది మొత్తం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని దీన్ని చల్లారనిద్దాం. పది నిమిషాలు పక్కన పెడదాం. ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి, ఆరిపోయింది నీళ్ళు. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నా అండి. నేను గోధుమ పిండితో చేస్తున్నా, మీరు కావాలంటే మైదా పిండితో కూడా తీసుకోవచ్చు. మైదా పిండి ఎక్కువ తినొద్దు అంటారు కదండి, అందుకే గోధుమ పిండి. ఈ కప్పుతో అరకప్పు బెల్లం తీసుకున్నా, అలాగే అరకప్పు నీళ్లు పోసా కదండి. ఇప్పుడు కప్పు గోధుమ పిండి తీసుకున్నా, అలాగే ఒక రెండు స్పూన్ల ఉప్మా రవ్వ వేస్తున్నా, అలాగే కొంచెం ఉప్పు, ఒక చిటికెడు ఉప్పు, ఒక అర స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్ వేస్తున్నా, సోడా ఉప్పు. ఈ మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఏమో యాలకుల పొడి వేస్తున్నా అండి. మంచి వాసన వస్తుంది కదా యాలకుల పొడి వేస్తే. మొత్తం కలిసేలాగా కలిపేసుకొని పిండిలో ఇప్పుడు ఇది పోసుకుందామండి. నా దానిలో నలకలు ఉన్నాయి, నలకలు లేకపోతే అలాగే పోసుకోవచ్చు. నలకలు ఉంటే ఇలా వడపోసుకోవాలి. బెల్లం నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటా పిండిని కలుపుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం పోసుకుంటా పిండిని కలుపుకుందాం. బెల్లం నీళ్ళు సరిపోతే కొంచెం మామూలు నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. మనం బోండా పిండి ఎలా కలుపుకుంటామో అలాగా. పిండి కలిసిపోయాక సరే ఇలా కొంచెం పిండిని బీట్ చేసుకుంటే మంచిగా గుల్లగా వస్తుందండి. మనం బోండా పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. సరే ఇలా మంచిగా పైకి కిందకే కలుపుకోవాలి. అలాగా ఇలా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. ఈలోపు నూనె వేడి చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకుందాం. వేడవనిద్దాం నూనె. నూనె బాగా వేడవుతే మంచిగా పొంగుతాయండి బోండాలు. ఇది చూసారా, పిండి కొంచెం పొంగింది కదా, బబ్బులు వచ్చి. నూనె బాగా వేడవ్వాలి. వేసుకుందాం. ఇక వేసుకుందాం. నూనె మంచిగా వేడైతే మంచిగా పొంగుతాయండి. మీకు ఎలా వచ్చో అలాగే వేసుకోండి. నాకు ఎట్లా వచ్చో నేను అలాగే వేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే నూనె కాగాక మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. మంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మీరు పెట్టిన కంచుడికి ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవటమే. ఇలా అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట ఇలా తిప్పుకుంటా, ఇలా తిప్పుతుంటే మొత్తం ఈవెన్గా కుక్ అవుతుందండి బాగా. మంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతే. ఫస్ట్ వేసినవి కలర్ వచ్చేసినవి తీసేస్తున్నా. సరే ఇలా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా నా రంగు వచ్చేలా కాకుండా కొంచెం ఇలా వచ్చేలా తీసుకోవాలి. ఇంకోసారి వేసుకుందాం. ఇలా అన్ని ఇలా మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూసారా, మళ్ళీ పొంగినాయి కదా బోండాలాగా. పిండి అంతా ఇలానే వేసేసుకోవాలి. బోండా వేసుకున్నప్పుడల్లా నూనె వేడిగా ఉండాలండి, లేకపోతే రావు అనమాట. నూనె వేడిగుంటేనే మంచిగా పొంగుతుంది బోండా. అంతే అయిపోయింది. పిండి మొత్తం ఇలా బోండా వేసుకోవాలన్నమాట. సరే స్వీట్ బోండా రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నా. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ బోండా రెడీ అయింది గోధుమ పిండి బెల్లంతో. మన అందరిళ్ళలో ఉంటుంది కదా అండి గోధుమ పిండి బెల్లంతో. ఎప్పుడన్నా ఇలా స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
ఈ స్వీట్ బోండాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అంతే ఫ్రెండ్స్, స్వీట్ బోండా రెడీ అయిపోయింది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.